Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి 2 ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి మంచి క్వాలిటీ గల భీమవరం మెట్టవాటానికి సంబంధించినవి, పెరు క్రాస్ సంబంధించిన పెట్టెలు సేలుకున్నాయండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి మంచి 2 టాప్ క్వాలిటీ గల పెట్టెలకి చెప్తున్నారు. వెయిట్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా 3 కేజీలుగా ఉంటాయని చెప్తున్నారండి. ఏజ్ వచ్చేటప్పటికి 16 నెలల కింద చెప్తున్నారు. కొన్ని పెట్టెలు రెడీ టు ఎగ్ అని చెప్తున్నారండి. కొన్ని పెట్టెల కింద పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. పెట్టెలు తీసుకున్న వాళ్ళకి పిల్లలు ఇచ్చేస్తామని చెప్తున్నారండి. ఇవన్నీ బల్క్గా తీసుకుంటే తక్కువ రేటుకి వస్తాయని చెప్తున్నారండి. లేదు ఒక్కొక్కటి తీసుకునే లెక్కలైతే ఒక్కొక్క పెట్ట వచ్చేటప్పటికి 5,000 రూపాయలు పడుతుందండి. 5,000 రూపీస్ పడుతుంది. అడ్రస్ వచ్చేటప్పటికి హైదరాబాద్, తెలంగాణ. మరిన్ని సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.